Hi viewers, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. అదేంటంటే మన జీవితం కోసం. మన జీవితంలో మనకున్న సమయం, ఆ సమయాన్ని మనం యూజ్ చేసుకున్నామా, వేస్ట్ చేసుకున్నామా? ఒకవేళ మనం యూజ్ చేసుకున్నామనుకోండి, ఆ సమయాన్ని బట్టి మన జీవితం చక్కగా ఉంటుంది. వేస్ట్ చేసుకున్నామనుకోండి, అది మనకెందుకు పనికి రాకుండా పోతుంది. గడిచిన సమయాన్ని మనం ఎలాగ తీసుకురాలేం. కానీ ఆ సమయాన్ని మనం ఉపయోగించుకుని మంచిగా మన లైఫ్ని స్టెప్ బై స్టెప్ గ్రోత్ చేసుకోవచ్చు. అయితే మనకిష్టమైన దాన్ని మనకు చేసే హక్కు ఉంది. ఆ హక్కును ఉపయోగించుకుని మనం మన జీవితాన్ని మంచిగా అభివృద్ధి చేసుకోవాలి. కానీ ఆ హక్కుని, మన ఇష్టాలని ఎందుకు పనికి రాకుండా చేసుకుని మన జీవితాన్ని మనకు మనమే పాతాళానికి అనగద్రొక్కేలా మాత్రం చేసుకోకూడదు. ఆలోచించండి. జీవితం చాలా విలువైనది. ఆ జీవితాన్ని మంచిగా ఆదర్శంగా బ్రతికే హక్కు మనందరికీ ఉంది. కాబట్టి ఆలోచించండి. మీ విలువైన సూచనలు నాకు తెలియజేయండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.